మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. Kadapa నడిబొడ్డున ఉన్న సద్గురు అవధూతేంద్ర స్వామి వారి ఆలయంలో ఉన్నాం. ఇక్కడ ఈ స్వామి వారిని దర్శించుకుంటే కోరిన కోరికలు నెరవేరుతాయని ప్రజల విశ్వాసం. మరింత సమాచారం ఇక్కడ ఉన్నటువంటి స్వామి వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం స్వామి.
నా పేరు రూపరాజు రవికుమార్ శర్మ. నేను దాదాపు 27 సంవత్సరాల నుంచి ఈ దేవస్థానంలో అర్చకునిగా పనిచేస్తున్నాను. అవధూత స్వామి ఈయన గొప్ప మహిమాన్వితుడు, గొప్ప మహిమాన్వితుడు.
ఎప్పుడు వచ్చారు స్వామి? ఆ స్వామివారు ఇక్కడికి ఎప్పుడు వచ్చారు?
స్వామి శరీరం వదిలింది 78 ఏప్రిల్ 10. ఈయన అంతకుముందు కూడా దాదాపు 10-15 ఏళ్ళ నుంచి కడపలో ఉన్నాడు. ఈయన ఎక్కువగా మన fire office, municipal high school, పాత బస్ స్టాండ్, కాగితాల పెంట ఈ ఏరియాలో ఎక్కువ తిరుగుతూ ఉన్నాడు. ఈయన అందరూ పిచ్చోడు అనుకొని స్వామిని దిగంబరి వస్త్రాలు వేసుకోడు, చాలా ఆజానుబాహుడు. ఈయనను పిచ్చోడు అని చెప్పి అంత రాళ్లతో కొట్టడము అట్లా చేస్తా ఉన్నాడు. అంటే ఎవరిని ఏమనడు, ఈయన ఒక రాళ్లతో కొట్టా కానీ సర్దుకొని పోతాడు, ఎవరిని ఏమనడు. ఈయన అట్లా తిరుగుతా అంటే ఒకసారి ఏమైందంటే ఆ మున్సిపల్ హై స్కూల్ గ్రౌండ్ ఉంది కదా, అక్కడ ఒక ఆయన కానిస్టేబుల్, బీట్ కానిస్టేబుల్ రాత్రి కూడా గస్తీ తిరుగుతా అంటే ఈయనంతా శరీరం అంతా ముక్కలు ముక్కలు అయినట్టు కనపడినాడు స్వామి. ఏంది ముసలాయన ఎవరు జోలి పోడా అనవసరంగా చెప్ప ముసలాయప్పను చంపేసినారే అని చెప్పి అనుకుంటా వస్తా అంటే ఆయనకి ఎదురు కానొచ్చినాడు. ఇది ఖండయోగం, యోగాలో ఇది సుప్రీం అన్నమాట. ఖండయోగం చేసినాడు స్వామి. స్వామి ఖండయోగం చేసినాడు. షిరిడి సాయిబాబా తరువాత ఈ ఖండయోగం చేసిన మహానుభావుడు ఈయనే. ఎండలో పడుకుంటాడు ఇసుకలో, ఆయనకి ఎలాంటి బాధ అనిపించదు. ఎవరైనా బస్సులు వస్తే పక్క తిప్పుకొని పోవాల్సిందే, ఏమన్నా తగిలితే వాళ్ళకి ఏమైనా జరుగుతుంది, పక్క తిప్పుకొని పోవాల్సిందే ఎవరైనా. ఒకసారి ఒక ఆయన కలెక్టర్ ఆఫీస్ లో ఈయన నేరుగా పోతాడు. కలెక్టర్ ఆఫీస్ లో ఇట్లా దిగంబరిగా పోతే కలెక్టర్ మనోళ్ళు కాదు కదా, వాళ్ళు వేరే వేరే రాష్ట్రం వాళ్ళు ఉంటారు. ఈయన పిచ్చాయన అని బయటికి పొమ్మన్నాడు. అప్పుడు ఆ పనిచేసే స్టాఫ్ ఈయన పిచ్చాయన కాదు, ఈయన మహానుభావుడు, ఈయన వస్తాడు పోతాడు, ఎవరికి ఈయన ఏం చెడ్డ చేయడు అని చెప్తే, లేదు ఈయన దిగంబరిగా ఉన్నాడు, ఈయన బయటికి పంపించని చెప్తే ఈయన బయటికి పంపించేసినారు. అక్కడ ఉండే అటెండర్ వాళ్ళ టెలిగ్రామ్ వచ్చింది, మళ్ళీ అప్పకు బయటికి పంపిస్తానే మీ మదర్ సీరియస్ గా ఉందని. అప్పుడు మళ్ళీ స్వామి కాళ్ళ మీద పడి క్షమాపణ చెప్పుకుంటే మళ్ళీ టెలిగ్రామ్ వస్తుంది, మీ అమ్మకు బాగుందని. అంతటి మహిమాన్వితుడు.
ఎవరు కట్టించారు స్వామి ఈ ఆలయం? ఎవరు కట్టించారు? ఎప్పుడు కట్టించారు?
ఈ గుడి కట్టించిన ఆయన కొండారెడ్డి గారు. ఈ రాచినాయపల్లె అని ఉంది చెన్నూరు మండలంలో. ఆయన ఇక్కడ పెద్దగా ఉండి గుడి కట్టించినాడు. రాజు కొండారెడ్డి ఆయన పేరు. ఆయన దీనికి అంతా కష్టపడి ఇదంతా గవర్నమెంట్ స్థలమే, దీన్ని తీసుకొని గుడి కట్టించినాడు. కొద్ది కలెక్టర్, అప్పుడు కలెక్టర్ కూడా దీనికి సాయం చేసినాడు. అప్పుడు ఇక్కడ పదార్థం ఉడుకుతా అంటే అప్పుడు ఇంత ఈ స్వరూపంలో లేదు, చాలా తగ్గులో ఉండింది. ఒక హోటల్ ఉండింది. ఇప్పుడు పూలంగడి పెట్టినాడు కదా, వాళ్ళ హోటల్ ఉండింది ఇక్కడ. ఈ హోటల్ ఉంటే ఇక్కడ ఒక సెరవుల పదార్థం ఉడుకుతా ఉంది, సాంబార్ ఉడుకుతా అంటే ఈయన ఒక కాలుతో తన్నినాడు. చూసే దాంట్లో బల్లి తెచ్చిపోయింది. ఆ బల్లి పడి ఎవరు వాళ్ళు తింటే కస్టమర్స్ ఇబ్బంది అవుతుంది అలా పని చేసినాడు. అట్లా ఈయన మౌనం, ఈయన ఎక్కువ మౌనము. ఈ స్వామి విశిష్టత ఏమంటే మౌనం. ఎవరితో ఎక్కువ మాట్లాడు, దగ్గరకు వస్తే పోడా పోడా అంటాడు. ఎక్కువ detachment system, no attachment, detachment system అంటాడు. దగ్గరకు వస్తే పోపో అంటాడు. అది ఆయనకి ఇష్టపడితే చుట్ట తాగుతాడు, ఎవరన్నా పండ్లు ఏమైనా పదార్థం ఇస్తే తింటాడు, లేకపోతే ఏం తినడు. ఆయన గోల్డ్ పెరగలే. ఆ నుంచి ఈ బొక్కొంకలోనే స్నానం చేస్తా అన్నాడు. ఆ నుంచి చాలా మహిమలు చూపించినాడు.
ఆయన చేసిన మహిమల గురించి కొన్ని చెప్పండి.
ఒకసారి ఏం జరిగిందంటే నాకు తెలిసింది చెప్తాను. అప్పట్లో ఈ జై ఆంధ్ర ఉద్యమం జరిగినాయి కదా, జై ఆంధ్ర ఉద్యమం జరిగినప్పుడు ఈ స్పాట్ లో ఉన్నాడు స్వామి. ఈ స్పాట్ లో ఉంటే కొంతమంది వచ్చినారు యాత్రికులు. ఇది మెయిన్ సెంటర్ కూడలి. కూడలి వచ్చింటే వాళ్ళను 10 మంది ఇట్లా పోతా అన్నారు. ఈ పక్క వాళ్ళను మీరు అట్లా పోండి అని చెప్పినాడు. కొంతమంది ఇట్లా పోతా అన్నారు. ఇట్లా పోతా అంటే మీరు ఇట్లా పోవాక ఇట్లా పోండి అని చెప్పినాడు. కొంతమంది ఆయన మాట విని కొంతమంది అట్లే పైకి పోయినారు. కొంతమంది ఏంది చెప్పేది వెనక్కి పోయినారు. కాల్పులు జరిగే పోయిన వాళ్ళు చచ్చిపోయినారు. ఆయన మాట వినకుండా పోయినాడు. సైగలే మాట్లాడు. అదే ఆయన మహిమలు. అవధూతల్లో ఈయన ముఖ్యంగా ఈయన శ్రీ విద్యా ఉపాసకుడు స్వామి. అందుకే ఎదురుగా కాళికా శక్తిని పెట్టింది. ఎక్కువ అమ్మ అమ్మ అంటా అంటాడు. శరీర స్పృహ లేదు. భాగవతంలో కూడా ఈ అవధూతలు ఉన్నారు. వృషనాభుడని భాగవతంలో ఆ అవధూతలు ఉన్నారు. ఆ పరంపర ఈయన దత్తాత్రేయ పరంపర. వీళ్ళకు శరీరం మీద స్పృహ ఉండదు, తినాలని ధ్యాస ఉండదు, బుద్ధి ఉంటే తింటారు లేకుంటలే. అది వీళ్ళ పరిస్థితి. వీళ్ళు అనుకున్న వాళ్ళకి కడపలో ఈ కడప ప్రజల కొంగు బంగారం అవధూత స్వామి. కడపలో వీళ్ళ ఈయన కోరికలన్నీ నెరవేరుతున్నాయి. చాలా మందికి పోలీస్ రిక్రూట్మెంట్ పోయే వాళ్ళంతా ఈయన నమస్కారం చేసుకోపోతారు స్వామి కొరపడి. చాలా మందికి పోలీస్ ఉద్యోగాలు వచ్చినాయి, చాలా మందికి టీచర్ ఉద్యోగాలు వచ్చినాయి, చాలా మందికి సంతానం కలిగినారు ఈయన చుట్టూ ప్రదక్షిణం చేసిన వాళ్ళకు. 78 ఏప్రిల్ 10 శరీరం వదిలినాడు. 82, 83 అంత ముందు తడికలు పటం ఉండింది. మళ్ళీ అంతా 82, 83లో ఇది కట్టినారు. ఈ కట్టినప్పటి నుంచి గుడి భక్తులు వస్తా ఉన్నారు, వాళ్ళ కోరికలు నెరవేరుతున్నాయి, బాగానే జరుగుతుంది. అది విషయం. ముగ్గురు అర్చకులు ఉన్నారు, జరుగుతుంది. కమిటీ ప్రైవేట్ దేవస్థానం బాగానే జరుగుతుంది.
ప్రత్యేకంగా ఇక్కడ ఎలాంటి పూజలు కానీ అలాంటివి ఏమైనా జరుగుతాయి?
ఈయన ఆకు పూజ అభిషేకం చేస్తారు. ఈయన శరీరం వదిలింది చైత్ర శుద్ధ తదియ. ఆ రోజు మటుకు బ్రహ్మాండంగా అన్నదానం చేస్తారు, ఆరాధన అంటారు. చైత్ర శుద్ధ తదియ మొన్న ఏప్రిల్ 11 వచ్చింది. ఈసారి మళ్ళీ మార్చిలో వస్తుంది. ఉగాదికి మూడో రోజు డే బై డే. అది అవధూత స్వామి గొప్ప మహిమాన్వితుడు. ఎవరని తెలియదు ఈయన ఎక్కడి నుంచి వచ్చింది, ఈయన తల్లిదండ్రుల నుంచి ఎవరికి చెప్పడం అసలు ఎవరు మాట్లాడు. కాసిరెడ్డి నాయన గారు మాట్లాడినారు, ఈయన మాట్లాడు.
వారంలో ఏదైనా ప్రత్యేకమైన పూజలు చేస్తారా స్వామి ఈయనకి?
ఏం లేమ్మా, ప్రతిరోజు ధూపం ఉంటుంది. పొద్దున సాయంత్రం 7కు ధూపం ఉంటుంది, నైవేద్యం ఉంటుంది. మళ్ళా సాయంత్రం 7కు ధూపం ఉంటుంది, నైవేద్యం ఉంటుంది. అది మామూలుగా భక్తులు అర్చన చేసుకొని పోతా ఉంటారు. అభిషేకము ఆకు పూజలు ఉంటాయి అంతే. అది
Thank you స్వామి. తాతగారు నమస్తే అండి.
నమస్తే నమస్తే అమ్మా.
మీ ఇక్కడ కడప లోకలేనా?
కడప లోకల్ కాదమ్మా, మాది కమలాపురము. కడపలో 1977, 78లో ఇంటర్మీడియట్ చదువుతాను రామకృష్ణ కాలేజీలో, రామకృష్ణ జూనియర్ కాలేజీలో చదువుతాను నేను. అప్పుడు స్వామివారిని ఇక్కడ బస్ స్టాండ్ ఇది ఉంది కదా, ఫైర్ ఆఫీస్ నుండి బస్ స్టాండ్కి రావడం చూస్తాను నేను. ఇది బస్ స్టాండ్ ప్రాంతం. అప్పుడు ఇక్కడ చిన్న చిన్న అంగళ్ళు అవన్నీ ఉంటాయి. ఎవరైనా కానీ అంగళ్ళలో స్వామి చేయి పెట్టినాడంటే అంగళ్ళలో పూర్తిగా అక్కడ ఉండే సామాగ్రి అంతా ఏదైనా తినుబండారాలు కానీ పళ్ళు కానీ ఇంకొకటి కానీ పూర్తిగా అయిపోతాయి అన్నమాట. అట్లాంటి విశ్వాసంతో ఆయన ముందు ముందు బండ దుబ్బుకుంటా వస్తూ అంటారు. దుబ్బుకుంటా వస్తే ఈయన ఇష్టపడిన వాటిని ఏదో ఒక దాంట్లో షాపులో చేయి పెడతారు. ఆ షాపులో చేయి పెట్టినట్టు పూర్తిగా ఆ రోజు ఉండబడిన ఎంత సరుకులన్నీ అమ్ముడుపోతాయి. అదొకటి. తర్వాత స్వామి దిగంబరంగానే తిరుగుతా ఉన్నాడు.
ఇక్కడ ఒక తూరి ఈ ఖండయోగం అని చెప్పేసి ఈయనకు తెలుసు. ఆయన శరీర భాగాలన్నీ విడిపోయి ఉండడము. ఇక్కడ పోలీస్ క్లబ్ ఉండింది. క్లబ్ ముందర పడి ఉంటే లోపల సిఐ బయటకు వచ్చి ఎవరో ఆయన పెద్ద ఆయన చంపినారు, మీరు చూడండి ఎట్లా అని చెప్పి చెప్పి వెళ్ళిపోయినాడు. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ సిఐ తిరుక్కొని వచ్చే లోపల ఈయన కూర్చొని ఉండినాడు. ఏమో ఈయన మహిమాన్వితుడు ఉన్నట్టున్నాడు, ఈయన ఏదో పెద్ద తెలిసిన ఆయన ఉన్నట్లున్నాడు అని చెప్పేసి ఆయన ఈయన పైన నిఘా వేసినారు. మరుసటి రోజు ఉదయము ఇక్కడ నుండి ఈయన దర్శించుకొని ఈయన చూసి జమ్మలమడుగు పోయినాడు. జమ్మలమడుగు పోతే ఆయన జీబు ఎదురుగానే ఈయన ఉన్నాడు. ఈయన ఇక్కడ చూసినా కదా నేను జమ్మలమడుగులో ఎలా ఉన్నాడు ఈయన అట్లా అని చెప్పేసి అప్పటి నుండి ఈయన ఏదో గొప్ప ఆయన, ఈయన ఏదో అవధూత, ఈయనలో ఏదో ఉంది అని చెప్పేసి ఆయన ప్రతినిత్యము వచ్చినప్పుడల్లా ఆయన దర్శనం చేసుకొని తర్వాత ఆయన డ్యూటీకి వెళ్ళేవారు. ఒకరోజు ఆయన దర్శనం చేసుకున్న సమయంలో రాత్రి 9 గంటలకు మెయిల్ వస్తుంది. ఆ మెయిల్కు మీ బంధువులు అక్కడ జబ్బు చేసి పడి ఉన్నారు, చెన్నైలో ఉన్నారు, మీరు వెళ్ళిపోవాలని చెప్పి చెప్పడం జరిగింది. ఈయన ఇంటికి పోగానే ట్రంకాల్ వచ్చింది. ఆయన చూస్తే 9 గంటలైంది, ట్రైన్ టైం ఉంది రెడీగా. ఈయన వెళ్ళిపోయినాడు. వెళ్ళిపోతే అక్కడ నిజంగానే అక్కడ వాళ్ళ వాళ్ళు జబ్బు చేసి ఉన్నారు హాస్పిటల్లో. ఈ విధంగా ఇట్లా ప్రతి ఒక్కటి ఈయన చెప్పడము, ఆయన భక్తుడిగా మారి ఇక్కడ ఈ కార్యక్రమం, ఈ స్థలం కూడా ఆయనే ఈయన తర్వాత శరీరం సాధించిన తర్వాత ఈ స్థలాన్ని ఏర్పాటు చేసి ఆయన ఆధ్వర్యంలోనే ఇంకా కొంతమంది భక్తులు వీళ్ళందరూ కలిసి ఈ స్థలం ఇప్పించడం జరిగింది. ఈ గుడి కూడా వాళ్ళ ఆధ్వర్యంలోనే కట్టడం జరిగింది. అంతవరకు మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అమ్మా. ఈ స్వామివారిని చూస్తాను నేను, అది మా భాగ్యం మాకు కూడా. అప్పుడప్పుడు దర్శనం చేసుకుంటాను మేము. ఎవరైనా వస్త్రాలు ఇస్తే ఒక నిమిషం కూడా పెట్టుకోడమ్మా. మా కొత్త వస్త్రాలు తీసుకొని వచ్చి కడతా అన్నారు. కడితే దాన్ని తీసి ఒక నిమిషంలోనే పక్కన పడేసి వెళ్ళిపోతా అంటారు. ఏం మాట్లాడు చేయడు, ఎవరితో ఏమనేవాళ్ళు కాదు. ఒక ఆయన ఒక భక్తుడు ఇక్కడ వచ్చి ఎప్పుడు ఇక్కడ కూర్చుండేవాడు, ఇప్పుడు కూడా ఉన్నాడు ఆయన. పెండ్లిమర్రి మండలం అయింది. ఆయనకు ఒక భూమి తకరారు అంటే ఎంఆర్ ఇక్కడ కలెక్టర్ ఆఫీస్లో తిరగని రోజు అంటూ లేదు, సంవత్సరాల తరబడి తిరిగినాడు. ఒకరోజు ఈయన అక్కడ నుండి ఫైర్ ఆఫీస్ నుండి ఇట్లా వస్తా అన్నాడు. వస్తా అంటే వారికి చెయ్యి అడిగినాడు, ఇట్లా ఇట్లా పట్టుకొని ఆయన అని. ఆయన వచ్చి చెయ్యి ఇట్లా భుజం పట్టుకొని కొంచెం ఆడ ఎత్తు ఉంది, ఇప్పుడు ఆ థియేటర్ దగ్గర ఆ మోట్ల ఎత్తు ఉంది ఆంజనేయ స్వామి గుడి పైన. అప్పుడు ఇంత డౌన్ ఉండి పైకి ఎక్కాల. ఆయన్ని ఊరికి చేయి పట్టుకొని ఎక్కించాడు. ఎక్కిస్తే ఈయన కలెక్టర్ ఆఫీస్కి పోతే అందరు పిలుస్తా ఉన్నారు. ఇన్ని రోజులు ఏళ్ళ తరబడి పెండింగ్లో ఉన్న ఈయన సమస్య ఏదైతే ఉందో దానికి సంబంధించిన ఆఫీసర్లు పిలుస్తా ఉన్నారు ఇతన్ని. ఏమయ్యా నువ్వు ఎక్కడ పోయినా రోజు తిరుగుతా అంటావు, ఇప్పుడు మేము మీకు చేస్తామనుకుంటే మీరు ఇప్పుడు రాలేదే ఆఫీస్లోకి, ఇంత లేటుగా వస్తున్నారు మీరు అట్లా అని చెప్పేసి అడిగి తక్షణమే అందరినీ పిలిపించి ఆయన సమస్యను సాల్వ్ చేసినాడు. అట్లాంటి మహిమాన్వితుడు. ఈయన ఏం చెప్పేవాడు కాదు, చేసేవాడు కాదు. ఊరికి ఆయన స్పర్శతోనో లేకపోతే ఆయన దర్శనంతోనో భక్తుల కోరికలు తీరేటి అనమాట.